హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ Baingan Ka Bharta చేసుకుందామండి. వంకాయ పచ్చడి కూడా అంటారు. ముందుగా అలా ఆయిల్ పెట్టేసుకోవాలండి. వంకాయని వంకాయని టమాటాని పచ్చిమిరపకాయలు అన్నిటినీ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఘాట్లు పెట్టుకోవాలండి. అలాగా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టేసుకొని దాంట్లో వెల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలా పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. అలా మొత్తం మధ్యలో అలా పెట్టేసుకోవాలి. ఐదు ఒక ఐదు ఆరు వెల్లుల్లి అయితే సరిపోతుందండి. టేస్ట్ బాగా వస్తుందండి. చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంది. ఇలా చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నాకు కొద్దిగా ఎక్కువ కట్ అయిపోయింది, అందుకు దాంట్లో పెట్టి అది నా దగ్గర అది కాల్చేది లేదండి. దాని అందువల్ల జల్లి గంట మీద పెట్టేసి అది మొత్తం కాల్చుతున్నా వంకాయని. మొత్తం నల్లగా అయ్యే వరకు ఉడుకుతుందండి. నల్లగా అయితే ఉడికేస్తుంది మొత్తం బాగా లోపల మొత్తం. టమాటాలకు కూడా ఆయిల్ పెట్టేసి అలా కాల్చేసుకోవాలండి. మంచిగా నల్లగా అవ్వాలి. ఆ పొట్టు మొత్తం పైన పొట్టు మొత్తం నల్లగా అయ్యే వరకు కాల్చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా నల్లగా అయిపోయినాయి. నేను వేరే మళ్ళీ కాల్చుకున్న, వేరే మరి ఎక్కువ కాల్చకుండా లైట్గా కాల్చేసుకున్న స్టవ్ మీద. కట్టెల పొయ్యి మీద అయితే బాగుంటుందండి టేస్ట్. గ్యాస్ మీద కాబట్టి కొద్దిగా టేస్ట్ అలా అనిపించింది, కాకపోయినా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఇలా టమాటాలు మొత్తం నల్లగా అయ్యే వరకు కాల్చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా కాల్చేసుకోవాలి. అలాగనే లైట్గా కాల్చేసుకొని అది మొత్తం స్మాష్ చేసుకోవాలి. మొత్తం దాని నల్ల నల్ల నల్లగా ఉండేది కదండి వంకాయ మీద పొట్టు మొత్తం, అది మొత్తం పీల్ చేసుకోవాలి, మొత్తం తీసేసుకోవాలి. టమాటా మీద వంకాయ మీద మొత్తం తీసేసుకోవాలండి. తీసేసి స్మాషర్తో అయినా కానీ చాకుతో అయినా, ఫస్ట్ చాకుతో కట్ చేసుకొని స్మాషర్తో అలాగ మొత్తం ఒత్తేసుకోవాలండి. పచ్చిమిరపకాయల మీద కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి.
మిక్సీ కూడా పట్టుకోవచ్చు. తాలింపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి కొద్దిగా ఒక ఆనియన్ సన్నగా తరిగేసుకొని వేసుకోవాలండి. వేసేసుకుని పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం, పసుపు, ఉప్పు మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఇందాక మనం అది ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇందాక మొత్తం మనం స్మాష్ చేసాం కదా, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. టేస్ట్లో అయితే సూపర్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి టేస్ట్. చపాతీలోకైనా అన్నంలోకైనా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.